ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఈ మధ్య అన్ని ఆహార పదార్థాలు కూరగాయలు పండ్లు ఇవన్నీ కూడా ఎరువులు పురుగు పండిస్తున్నారు దీనివల్ల కాస్త శరీరానికి అనారోగ్య సమస్యలు వస్తాయని పోషకాలు లేక బలహీనమైపోతామని అందరికీ భయం ఉంది కానీ ఇలాంటివేమీ కృత్రిమైన కెమికల్స్ వాడకుండా సహజసిద్ధమైన ఎరువులతోనూ సేంద్రియ పద్ధతిలో చేసిన లేకపోతే ప్రకృతి సిద్ధమైన వ్యవసాయం చేసే ఫుడ్స్ ఆర్గానిక్ ఫుడ్స్ కానీ న్యాచురల్ ఫార్మింగ్ పంటలు కానీ చాలామందికి మంచిది అని అర్థమై చాలామంది తింటున్నారు ప్రత్యేకంగా ఇలాంటి ఆహార పదార్థాలని కూరగాయలన్నీ అమ్మే స్టాల్స్ కూడా మార్కెట్లు ఎక్కువ ఉన్నాయి ఆర్గానిక్ స్టోర్స్ అని ఇట్లా రకరకాలుగా చాలామంది డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి ఆర్గానిక్ స్టోర్స్కి వెళ్ళి ఆర్గానిక్ ఫుడ్స్ని అన్ని తెచ్చుకుంటున్నారు కానీ పండ్లు కూరగాయలు కూడా ఆర్గానిక్ అని చాలామంది అమ్ముతున్నారు డబ్బులు ఎక్కువ పెట్టి కొనుక్కుంటున్నారు కానీ వాళ్ళు కరెక్ట్గా ఆర్గానిక్ వాళ్ళని ఆర్గానిక్ కూరలను ఇచ్చారా లేదా అనేది ఒక డౌట్ మనకు ఉంటుంది సరుకులకైతే ఆర్గానిక్ ఫుడ్ సర్టిఫికేషన్ ఉంటుంది సహజంగా మీరు ఏదన్నా షాప్స్లు ఇట్లాంటివి కొనేటప్పుడు ఆర్గానిక్ ఫుడ్ వాళ్ళు పెసలు అమ్ముతున్నారు లేకపోతే ధాన్యాలు అమ్ముతున్నారు కందిపప్పు మినపప్పు శనగపప్పు ఇట్లాంటివి అన్న వేర్సినపప్పులు ఇవన్నీ అమ్ముతున్నారు ఇవన్నీ ఆర్గానిక్ అని చెప్పినప్పుడు మీరు ఒకటి అడగాలి ఈ ఆర్గానిక్ ఫుడ్ అంటానికి సర్టిఫికేషన్ ఏమైనా ఉందా ఎవరు సర్టిఫై చేశారు ఇవి ఆర్గానిక్గానే పండించారు అని ఇప్పుడు ఇవి ల్యాబ్లకి పంపించి టెస్ట్ చేసినప్పుడు ఇందులో కనుక ఎరువులు పొరుగు మందులు కృత్రిమైన కెమికల్స్తో చేసినవి కనుకుంటే ఆ రిపోర్ట్స్లో తెలిసిపోతాయి అనమాట ఇలాంటివన్నీ కలిపారు అని ఇలాంటివన్నీ ఏమీ కలపకుండా సేంద్రియ పద్ధతిలోనే వీటిని పండించారు అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు ఇలాంటి వాటిని వాళ్ళ కంపెనీ పేరు లేకపోతే వాళ్ళ షాపు ఆ స్టోరు వాళ్ళకి మంచి పేరు ఉండాలి చెడ్డ పేరు రాకూడదని ఏం చేస్తారు ఈ ఆర్గానిక్ ఫుడ్స్ని పండించిన రైతుల నుంచి కొని వీటిని ల్యాబ్కి పంపించి సర్టిఫై చేయించి ఆర్గానిక్ ఫుడ్ సర్టిఫికేషన్ తీసుకుని ఆ సర్టిఫికేషన్ అక్కడ పెడతారనమాట స్టోర్లో అందుకని ఇట్లా ప్రతి ప్రోడక్ట్కి సర్టిఫికేషన్ ఉండాలి అలా ఉన్నప్పుడే అది యాక్చువల్గా మీకు ఆర్గానిక్ ఫుడ్ అనేది ఎక్కువగా నమ్మకం ఉంటుంది అనమాట అంటే చాలామంది కరెక్ట్గా అమ్మేవాళ్ళు ఇట్లా చేయించి అమ్ముతుంటారు ఆర్గానిక్ ఫుడ్ సర్టిఫికేషన్ అంటే ఆ బ్యాచ్ బ్యాచ్కి అట్లా సర్టిఫికేషన్ చేయించుకోవాలి రైతులు చేపించరు ఆ రైతులు పండించే తీరుని బట్టి కష్ట ఎవరైతే షాప్స్ పెట్టుకుని నడుపుతారో అలాంటి వాళ్ళు చూసుకుని కొనుక్కుని సర్టిఫికేషన్ ఇచ్చినప్పుడు నమ్మకం అనమాట మీరు ఎవరైనా సరే ఆర్ ఆర్గానిక్ సర్టిఫికేషన్ కరెక్ట్గా అట్లా ఉంది అన్నప్పుడు ఆ పదార్థాలు కొనుక్కుంటే ఇది అనుమానం లేకుండా ఆర్గానిక్ ఫుడ్స్ అని మీరు భయం లేకుండా ఉపయోగించుకోవచ్చు కానీ పండ్లకి కూరగాయలకి మరి ఎట్లా ఇవి రైతులు అట్లా పండించేస్తారు మార్కెట్లోకి వచ్చేస్తాయి కొంతమంది డైరెక్ట్ అట్ట దగ్గర కొనుక్కుంటారు కొంతమంది చిన్న చిన్న షాప్స్లో పెడతారు ఈ కూరగాయలు పళ్ళని మరి ల్యాబ్కి పంపించే రిపోర్ట్స్ వచ్చేదాకా చూసి అప్పుడు కొనుక్కోలేం కదా అందుకని ఆర్గానిక్ స్టోర్స్లో ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఆకుకూరలు అని అమ్మినప్పుడు రేట్లు మాత్రం రూపాయికి రెండు రూపాయలు రూపాయికి మూడు రూపాయలు కాస్త ఎక్కువ తీసుకుంటున్నారు సరే మనం కొనుక్కున్నాం ఇంటికి పట్టుకెళ్ళాం మరి ఇంటి ఆర్గానిక్ ఫుడ్ సర్టిఫికేషన్ అనేది ఇక్కడ ఏమి లేదు రైతులు అట్లాంటివి ఏమో తీసుకుని ఇవ్వలేరు నమ్మకం మీద కొనుక్కున్నాం మరి ఈ కూరగాయలు పళ్ళు ఆర్గానిక్వా కాదని తెలుసుకోవడానికి ఒకటి ఉంది ఏ స్టోర్ అయితే వీటిని నమ్ముతున్నారో వాళ్ళు కరెక్ట్గా ఆర్గానిక్ ఫుడ్స్ ఇస్తున్నారా ఎరువులు పొరుగు వేసి అమ్మేసి ఆర్గానిక్ ఫుడ్ అని డబ్బులు తీసుకుంటున్నారని తెలియాలంటే మీ కూరగాయలని పండ్లను మీరు ఏవైతే కొనుక్కొతారో వాటిని బయట ఉంచేసేయండి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం మీకు తెలియదు ఆకుకూరలు కూడా బయట ఉంచండి మామూలుగా ఎరువులు పురుగు వేసిన ఆకుకూరలు అయితే సాయంకాలానికి తేడా వస్తే నెక్స్ట్ డేకే కుళ్ళిపోతూ ఉంటాయండి ఆకుకూరలు బాగా వాడిపోయి చెడిపోతాయి బాగా దుర్వాసన త్వరగా వచ్చేస్తుంది అనమాట ఆకుకూరలకి కుళ్ళిపోవటం స్పీడ్గా కుళ్ళిపోతాయి అదే ఆర్గానిక్ పద్ధతిలో పూర్తిగా సేంద్రియ పద్ధతులు లేకపోతే ప్రకృతి వ్యవసాయ రూపంలో చేసిన ఆకుకూరలు అనుకోండి వాడిపోతే తప్ప కుళ్ళిపోవు అది రెండు రోజులు ఉంచండి వాడిపోతే అంతే కుళ్ళిపోవు అంటే వేడికి వాతావరణంలో గాలి యొక్క స్థితి వల్ల తేమ శాతం తగ్గిపోయి ముడుచుకోవటం వల్ల వాడినట్టు ఉంటాయి కానీ కుళ్ళిపోవు ఇది గుర్తు వాటికి నెల ఉంటాయి ఇక కూరగాయలు తీసుకుంటే టమోటాలు క్యారెట్లు వంకాయలు ఇట్లాంటివి ఏవి కొనుక్కున్నా మీరు ఆర్గానిక్ అనుకోండి బయట పెట్టేసి ఉంచితే నాలుగు రోజులు మూడు రోజులు ఐదు రోజులున్నా ఏడు రోజులున్నా టమోటో అట్లాగే ఉంటుందండి కొంచెం క్యారెట్లు కానీ బెండకాయలు కానీ ఇట్లాంటి కొంచెం నీటి శాతం తగ్గి కొంచెం వాడి ఉంటాయి తప్ప కొళ్ళవు ఇట్లా నిలవ ఉంటున్న ఐదారు రోజులు వారం రోజుల దాకా కూరగాయలు చెడిపోకుండా అంటే ఇవి కరెక్ట్గా సేంద్రీయ పద్ధతిలో ఆర్గానిక్ ఫామ్లో అందించిన కూరగాయలని మీకు నమ్మచ్చు అవి టమోటాలు రెండో రోజు మూడో రోజు కుళ్ళిపోతున్నాయా ఇది అమ్మటానికి ఆర్గానిక్ షాపులు అమ్మిన అది ఎరువులు పురుగు మందలేసిన కూరగాయలు తెలిసిపోతాయి ఇక పండ్ల విషయానికి వస్తే దానిమ్మకాయలు బొప్పాయిలు పుచ్చకాయలు బత్తాయిలు కానీ కమలాలు కానీ ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ పండించిన అరిటి పండు మామిడి పండు ఇట్లాంటివి అనుకోండి వీటిని కొని మనం ఇంట్లోనే బయట ఉంచామనుకోండి ఒకరోజు రెండు రోజులు ఉంచేసరికి ఇక అరటిపండు రెండు రోజుల్లోనే మెగల ముగ్గిపోయి కుళ్ళిపోవటం అనమాట నాకు మామిడి పళ్ళు కొనుక్కొస్తాం మామిడి పళ్ళు కార్బైడేసి పండించి ఎరువులు తెసి పండించింది అనుకోండి రెండు మూడు రోజుల్లో మామిడి పండు కుళ్ళిపోతుంది అదే న్యాచురల్గా పండినది ఆర్గానిక్ అయితే ఐదారు రోజులున్నా సరే మెగల ముగ్గి తొక్క ముడుచుకుంటుంది తప్ప లోపల గుజ్జు మాత్రం పొరుగు పడదు కుళ్ళిపోవటం జరగదు అట్లా నిలవ ఉంటుంది దానిమ్మంతే ఇప్పుడు పుచ్చకాయలు పది రోజులు అట్లా ఉంచండి వారం రోజులు లోపల ఏమి చెడిపోదండి అదే ఎరువులేసి పొరుగు మందులేసి ఇంజక్షన్ చేసిన పుచ్చకాయలు అనుకోండి కోసేసరికి లోపల బురుగు బురుగుగా నీరు కారత అట్లయిపోతుంది అనమాట బొప్పాయి అసలు పండిన వెంటనే కుళ్ళిపోతున్నాదంటే అది ఎరువులేసింది పండినా బొప్పాయి ఇంకా రెండు మూడు రోజులు మిగల ముగ్గినా కానీ కుళ్ళిపోవట్లేదంటే ఆర్గానిక్ది ఇట్లా సింపుల్గా మీరు కనిపెట్టవచ్చు అందుకని ఆ షాపు మీద మీకు నమ్మకాన్ని కరెక్ట్గా ఇస్తున్నారా లేదా మోసం చేస్తున్నారా అని ఊరికే మనం కనిపెట్టడానికి సింపుల్ సొల్యూషన్ అనమాట టెస్టులు చేయించుకోలేం కాబట్టి అందుకని అంత డబ్బులు పెట్టుకున్నందువల్ల కనీసం మనకి మంచి రుచి మంచి పోషకాలన్న వస్తే ఆరోగ్యం బాగుంటుంది కదా అందుకని అంత ఖర్చు పెట్టు కొనుక్కునే వాళ్ళకి ఆర్గానిక్ ఫుడ్స్ అయితే ఇంకా లాభం రెండింతలు ఉంటుంది పోషకాలు ఎక్కువ ఉంటాయి రుచి బాగుంటుంది తిన్నందుకు మనకి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా వెళ్ళి శరీర ఆరోగ్యాన్ని ఇమ్యూనిటీని బాగా బూస్ట్ చేస్తాయి ఆర్గానిక్ ఫుడ్స్ అయితే మన లైఫ్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి శరీరానికి ఆహారం ప్రధానం ఆహారం మంచిదైతే ఆరోగ్యం బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం